నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK6 TV. HK6 TV న్యూస్కి స్వాగతం. స్వచ్ఛందంగా మైనింగ్ వద్దు, గుట్ట ముద్దు. నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం. మైలారం గ్రామస్తులను, రైతులను అక్రమంగా అరెస్ట్ చేసిన పోలీసులు. అక్రమంగా అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్న పౌర హక్కు నేతలు. పోలీసులని గ్రామానికి రాకుండా కంచె ఏర్పాటు చేసిన మహిళలు. స్వచ్ఛందంగా మైనింగ్ వద్దు, గుట్ట ముద్దు అనే నినాదంతో మల్యాల గ్రామంలో రిలే నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించిన గ్రామస్తులు. మా గ్రామంలో స్వచ్ఛందంగా శాంతియుతంగా వ్యవసాయ పొలంలో పనిచేసుకుంటున్న రైతులను, మహిళలను తెల్లవారుజామున 4 గంటలకే పోలీసులు అక్రమ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. అక్రమంగా అరెస్ట్ చేసిన గ్రామస్తులను తక్షణ విడుదల చేయకపోతే మందు త్రాగి చావడానికైనా సిద్ధమని తేల్చి చెప్తున్న గ్రామస్తులు. అదేవిధంగా మందు డబ్బాలతో రోడ్డెక్కిన రైతులు.
చిలకలు పోతారు,
ఇప్పుడు మాకు గుడిసెల కోతులు ఉన్నాయి. మేము గుడిసెని ఏం చేయాలి?
అప్పుడు
ఇప్పుడు గుడిసెల కోతులు ఎక్కడ ఎందుకు కోతులు ఎక్కడ పోవాలి?
పెళ్ళ
మా చేతాలు ఎక్కడ పోవాలి?
నెల రోజులు
పోయినాక ఏం చేయాలి?
మా ప్రజలకు ఎంత కష్టం.
మా ఊరు మేము కాపాడుకుంటాము. మా ఊరు మాకు అవసరము. మా ఊర్లో ఏమైనా మాకు అవసరము. పోలీసులు మా కాడ ఉండాలి, వేరే వాళ్ళ కాడ చెప్పాలి. వేరే ఊరు అంటే అండ ఇస్తుర్రు, మైనింగ్ అంటే అండ ఇస్తుర్రు, కానీ మా ఊరు వాళ్ళకి ఇస్తలేరు. మైనింగ్ వాళ్ళకి ఇస్తారు, పోలీసు వాళ్ళు మాకు ఇస్తలేరు. మాకు ఇవ్వాలి, మమ్మల్ని కాపాడాలి పోలీసు వాళ్ళు. ఎస్ఐ కానీ డిఎస్పి కానీ మాకు సపోర్ట్ ఇవ్వాలి. మేము ఊళ్ళో ఎక్కడ కాదు, ఏడ ఉందో ఇప్పుడు
మీరు అందరి దగ్గర
లక్షల పంట చేసి మేము ఏం చేయాలి ఇప్పుడు?
మాకు గట్టిగా మరి
పోలీసు వాళ్ళు మా ఊరికి వద్దు, మాకు లేదు.
కట్టియాలి. ఎస్ఐ కట్టిస్తాడు, మళ్ళీ ఎమ్మెల్యే కట్టిస్తాడు.
ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ మాకు సపోర్ట్ చేయలేము.
ఎవరు కానీ కట్టియాలి అంతే.
ఏలూరు సపోర్ట్ చేసేది మేము ఎట్లా బతకాలి?
మా ఊళ్ళో లేకుండా మమ్మల్ని ఎలా కొడతాడు, ఎలా కొట్టని.
మాకు ఏ ఆధారం లేకుండా ఎమ్మెల్యే ఫోన్ చేయడం, వాళ్ళు రావడం, ఎమ్మెల్యే ఫోన్ చేయండి పోలీసు వాళ్ళు రారు.
మాకేమైనా రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి అని అంటున్నారు. అట్లా అవన్నీ మాకు అవసరం, మాకేమొద్దు.
ఎమ్మెల్యే చెప్పబట్టే పోలీసు వాళ్ళు వచ్చారు.
గాలి సందు సందు తిరిగి పట్టుకపోతారు.
మేము ఏ తప్పు చేసినాక మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు.
పట్టుకుపోతారా సార్? ఏం తప్పు చేసినావు? రూల్స్ ప్రకారంగా రూల్ తీసుకొచ్చి పలానా తప్పు చేసినావురా నువ్వు అన్నట్టు రావాలి.
మా బుడశాలు ఇప్పుడు ఎక్కడో లక్షల పెట్టుబడి పెట్టినాము. లక్షల పెట్టుబడి పెట్టినా మేము ఏం చేయాలి?
మేము లక్షల పెట్టుబడి పెట్టుకున్నాము, వాడిని పట్టుకుపోవాలి ఏమన్నా?
ఇప్పుడు మా వాళ్ళని పట్టుకపోయినాక ఏం చేయాలి? మేము జరగాము. ఎందుకు జరుగుతాము? మేము జరగాము.
చిలకలకు వచ్చి లంగతనం దొంగతనం చేసినావా? ఏమన్నా తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ కాడికి పోయి ఉండాలి.
మేము ఏం చేసినాక ఇప్పుడు మా చేతనాలు ఏముంది, మా తప్పే ఉంది. మేము ఏంటి చేసినాక మమ్మల్ని ఏం చెప్పకుండా ఎందుకు పట్టుకపోతున్నారు?
మహిళలు ఎవరినైనా తెలుసుకోరి.
మా పెట్టుబడి పట్టియవన్నా మేము పోతాం అట్లా పట్టి.
మా కారణం ఉండాలి కదా, దాని కారణం ఏందనేది ఉండాలి కదా. మా
ఎంతమందిని అరెస్ట్ చేశారు?
ఏమో ఐదారు మందిని చేస్తే చూసిన. నేను రోడ్డు ఊడుస్తున్నా ఇటుకెల ఊడుస్తుంటే ఇద్దరు వచ్చారు. ఈడ ఊడోకన్నారు ఇటుకెల ఊడోకంటే నేను వాటర్ మ్యాన్, నేను రోడ్డు ఊడుస్తా పనిచేస్తాను, ఊళ్ళో పనిచేస్తాను అంటే సరే అని వాళ్ళు ఊరికనే ఉన్నారు.
60 మంది ఉన్నాయి.
జట్టుసేపటికే 3 జీపులు వచ్చినాయి. 3 జీపులు వచ్చి ఎక్కించుకొని పోయారు.
ఇప్పుడు ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారా
ఇంకా ఉండరు, ఇంకా తిరుగుతూనే ఉన్నారు.
పోలీసులు?
చిలకలకు పోయిన వాళ్ళను అందరు చిలకల పొడి ఉడకపోతుర్రు సార్ వాళ్ళు.